ఇక ayodhyaలోని బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం కార్యక్రమం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మనతో పాటు చర్చించడానికి శ్రీ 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 శివస్వామి శైవక్షేత్ర పీఠాధిపతులు, అదేవిధంగా
భారతదేశం నుంచి 8,000 మందికి ఆహ్వానాలు అందినాయి. దానిలో మఠపీఠ ఆశ్రమాధిపతులకు 4,000 మందికి ప్రత్యేకమైన ఆహ్వానం పలకడం కూడా జరిగింది. ఇక్కడ ayodhya నగరం అంతా కన్నుల పండుగగా దివ్యమైన భవ్యమైన రామప్రతిష్టకి సంకేతంగా అందంగా తీర్చిదిద్దారు, అలంకరించారు. ఇక్కడ ఉన్న పురవాసులందరూ కూడా రామ జపముతోము, రామ భక్తితోము, రామ సేవతోనూ అన్నదాన కార్యక్రమాలు విశేషంగా ఏర్పాటు జరుగుతున్నాయి. విశ్వ హిందూ పరిషత్ ద్వారా గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్న మా సేవ గుర్తింపుగా నాకు కూడా ఆహ్వానం పడటం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ రోజు జరిగిన గొప్ప విశేషం ఏంటంటే గత 15-20 రోజుల నుంచి కూడా ఇక్కడ చలి డిగ్రీస్ 5 డిగ్రీస్ లో ఉంటుంది, 2 డిగ్రీస్ లో ఉంటుంది, అలా వాతావరణం ఉంది. కానీ ఈ రోజున రేపు ఉదయం ప్రతిష్టనగా ఈ రోజున సూర్య భగవానుడు వచ్చాడు. ఎందుకంటే సూర్యవంశస్థుల పరంపరలో ఉన్న మరి ధర్మస్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి కాబట్టి ఇక్కడ ఎండ వచ్చేసరికి అందరూ చాలా ఊపిరి పీల్చుకున్నారు. మంచు విపరీతమైన మంచుతో ఉన్న ప్రదేశంలో ప్రతిష్టా కార్యక్రమం ముందు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని ఇవ్వటం కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ విశేషమైన కార్యక్రమం ఇలా జరగటము మనకు చాలా ఆనందదాయకము. మరొక్కసారి ప్రపంచవ్యాప్తంగా గురుస్థానం ఉన్న ఒకప్పుడు ఉన్న భారతదేశం ఈ రామ ప్రతిష్టతో మరొకసారి గురుస్థానాన్ని ఆక్రమించే విధంగా వెళ్తుందని చెప్పి మనం భావించుకోవచ్చు. ఈ ప్రతిష్టా మహోత్సవానికి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి అనేక సాంప్రదాయాల వాళ్ళందరూ కూడా విచ్చేయటం, స్వామీజీ అందరూ విచ్చేయడం జరిగింది. ఆ పరిషత్ వారు ఇక్కడ వినూత్నమైన ఏర్పాట్లు చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా జరిగింది. రేపు ఉదయం 9 గంటల కాడి నుంచి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశాన్ని కలగజేస్తున్నారు. అభిజిత్ లగ్నంలో 12:29 శుభముహూర్తంలో శుభలగ్నంలో ఈ యొక్క ప్రతిష్ట దివ్య ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. కావున మేము అందరూ చెప్పేది అంటే ఈ మహత్తరమైన పండుగ ఇది. ఈ పండుగ కార్యక్రమాలకి తారతమ్య భేదాల మొత్తాన్ని పక్కన పెట్టేసి అందరూ రావాల్సిన అవసరం ఉంది. 500 సంవత్సరాలు క్రితం నుంచి జరుగుతున్న ఈ పోరాట పటిమ ఎంతోమంది బలిదానాలతో ప్రాణ త్యాగాలతో కూడిన ఈ వ్యవస్థ ఈ రోజున ఇన్నాళ్ళకి మనందరి కోరిక నెరవేరబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, అందున మన భారతదేశంలో ఉన్న అందరు హిందువులు కూడా భారత ప్రధాని మాననీయ నరేంద్ర మోడీ గారు మరియు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రులు మాననీయ యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క దృఢ సంకల్పముగా, హిందువుల యొక్క సంకల్పముగా ఈ దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం వాళ్ళ జరగటం ఆనందదాయకము, శుభదాయకము, శ్రేయోదాయకము. మన భారతదేశంలో ఉన్న సుమారుగా 5 లక్షల రామాలయాలు ఈ రోజున శుభ్రం చేసుకుని రామనామ జపముతోనూ, పారాయణతోనూ, నగర సంకీర్తనతోనూ, నామ సంకీర్తనతోనూ, విశేషంగా రామ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఇంకా మరింత విశేషంగా ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ విధంగా ఒక ఆధ్యాత్మికమైన చైతన్య వాతావరణాన్ని ఈ రోజున ప్రపంచవ్యాప్తముగా అనేక ముస్లిం దేశాల్లో, క్రిస్టియన్ దేశాల్లో కూడా ఈ రామ వేడుకలను అద్భుతంగా జరుపుకోవటము ఇది భారతీయులకి గర్వకారణము, మన హిందువులకి గర్వకారణము. అటువంటి వాళ్ళ హృదయంలో కూడా రాముని దొరబడేట్టు చేయగలిగాము, ఆ రామ శబ్దాన్ని పలికేట్టు చేయగలిగాము, రామ శబ్దాన్ని వినేట్టు చేయగలిగాము. ఆ ఆనందం తన్మయత్వాన్ని పొందే విధంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎలా అయితే దుర్మార్గుడైన బాబర్ వారు ఈ విధంగా కొన్ని వేల దేవాలయాల్ని విచ్ఛిన్నం చేసి దాని మీద వారి గుమ్మటాలు నిర్మాణం చేసుకున్న సమయంలో కరసేవకులు సేవాధనులుగా మారి ఆ గుమ్మటాన్ని విచ్ఛిన్నం చేసి ఆ రోజున కోర్టు ద్వారా చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం భారతదేశ న్యాయ వ్యవస్థను గౌరవించుకుంటూ ఇవాళ మహాత్ములందరూ చేసిన కృషి ఇవాళ ఈ ప్రతిష్టా కార్యక్రమం.
సరే,
కాబట్టి దీనిలో అందరూ భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది, వీక్షణ చేయవలసిన అవసరం ఉంది, రామ శబ్దాన్ని పలకవలసిన అవసరం ఉందిగా మేము భావిస్తున్నాం.
అలాగే అండి శివస్వామి గారు, అలాగే ఉండండి. రాజు గారు, ఇప్పుడు మీరు కూడా చెప్పండి, ప్రస్తుతం చూసుకున్నట్లయితే 500 ఏళ్ల తర్వాత శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టాపన భారతదేశం మళ్ళీ చేయబోతుంది. ఈ ఇంతటి మహత్తర ఘట్టంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అదేవిధంగా అక్కడ ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి? రాజు గారు మ్యూట్లో ఉందండి, చూసుకోండి ఒకసారి.
జై శ్రీరామ్. రామమయం జగమంతా రామమయం. ఇది 550 సంవత్సరాలు, 528 సంవత్సరాల పోరాట పటిమ. ayodhya అంటే జయింప శక్యము కానిది. ఎప్పుడు ఓడిపోవడం అనేది లేదు ayodhya. నిరంతరం మనకి ఇప్పుడు కూడా దశరథుడు రాముడి కాలంలో కూడా ఎప్పుడు ఓడిపోబడలేదు ayodhya. అది ఇప్పుడు కూడా మనం ఎప్పుడు ఓడిపోలేదు, పోరాటం చేస్తూనే ఉన్నాం. 4.5 లక్షల మంది, ఇంచుమించు 5 లక్షల మంది పోరాట యోధులు తమ ప్రాణాలను అర్పించి బలిదానం గావించారు.
ఋషి ప్రతిష్టలుగా పరంపరగా సాగుతున్న వ్యవస్థ ఈ సనాతన భారత హైందవ ధర్మం. ఈ రోజున ఉత్తర భారతదేశంలో ఇక్కడ ఉన్న సత్సాంప్రదాయ ప్రకారము, ఆగమ శాస్త్ర ప్రకారము మరి త్రయాణిక దీక్షగా, పాంచాని దీక్షగా, నవహాన్ని దీక్షగా అంటూ దీక్ష విధి విధానాలతో కూడిన వ్యవస్థలు ఉంటాయి. దానిలో ఈ యొక్క ఇక్కడున్న ఆగమ ప్రకారం కూడా నిర్ణయం తీసుకుని శుభ సమయంలో శుభలగ్నములో, ఇక్కడ ఎట్లా అంటే 12 గంటల పైచిలకు దాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఈ లగ్నములో ఎటువంటి దోషాలు ఉండవు. ఆ లగ్నములో అన్ని సాంప్రదాయాలు వాళ్ళకు ప్రతిష్ట చేసుకోవచ్చు అని చెప్పేసి మన శాస్త్ర ప్రకారం తెలియవస్తుంది. కాబట్టి అదే సమయంలో ఇక్కడ ప్రాణప్రతిష్ఠ 12 గంటల 29 నిమిషాలకి చక్కటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసుకుని ఆ తంతంతా ఒక 3 గంటల సేపు నడుస్తుందండి. అదైన తర్వాత ఆ బాలరాముని యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఎందుకంటే విగ్రహ ప్రతిష్టాపన అనంతరము ఋతుకు వర్ణించే ఆ 64 కళల్ని కూడా ఆ మూర్తులకి ఆవాహన చేస్తారు. మరి ఆ యొక్క విగ్రహం కింద పెట్టే యంత్రాన్ని తెలుగు వారిగా మనం గర్వపడే గొప్ప విషయం. ఎందుకంటే ఆ విగ్రహం కింద పెట్టే ఆ శ్రీరాముడి యొక్క యంత్రాన్ని మన చీరాలలో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ప్రతిరోజు అనుష్ఠానంలో ఉంచబడి అనేక కోట్ల మంత్ర జపం జరిగి తర్పణ కార్యక్రమం చెప్పబడిన ఆ యంత్రాన్ని ayodhyaకు చేర్చడం జరిగింది. ఆ యంత్రాన్ని బాలరాముడి యొక్క విగ్రహం కింద కూడా పెడతాం జరుగుతుంది. ఇది భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుగు వారికి లభించిన గొప్ప అరుదైన గౌరవం. ఇక్కడ ఉత్తర దక్షిణ భారతదేశం విధి విధానాలతో సంబంధం లేకుండా ఆగమ శాస్త్రం ఉత్తర భారతదేశ ప్రకారం జరుగుతున్న దక్షిణ భారతదేశంలో ఆ యంత్రానికి నిత్యము అనుష్ఠానం జరిగిన యంత్రాన్ని ఇక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. ఆ 64 కళల్ని కూడా విగ్రహంలో ఆపాదించిన తర్వాత ఆ కుంభాభిషేక కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. తద్వారా అప్పుడు తనంతరము కూడా నేత్రోన్మీలనం జరిగి ఆ విగ్రహం యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కలగజేస్తారు. కావున ఈ ప్రాంతం అంతా కూడా మరి సరయూ నదిని ఒడ్డున మరి ayodhya పురం ఉంది కాబట్టి మోక్షపురిలో ఒకటిగా చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క దివ్య భవ్యమైన ఆ కార్యక్రమాన్ని వీక్షణ అది మన మీడియా మాధ్యమాల ద్వారా inews ద్వారా చూసే ప్రేక్షకులందరూ కూడా వీక్షణ చేసినా కూడా ఈ పుణ్యములో మీకు ఖచ్చితంగా భాగస్వాములు అవుతారు. ఎందుకంటే మనకు లభించిన ధర్మ గ్రంథాల ద్వారా చెప్పని విషయం అంటే ఒక మంచి జరిగిన ప్రదేశము, మంచిని చేసిన వారు, మంచిని చూసిన వారు, మంచిని విన్నవారు, విని విని చెప్పిన వారు, ఈ ఐదుగురికి పుణ్యం వర్తిస్తుందని చెప్పారు. కాబట్టి ఇవాళ మీడియా మాధ్యమాల ద్వారా ప్రపంచ వ్యాప్తముగా వెళ్తున్న ఈ రామ ప్రతిష్టా మహోత్సవంలో వీక్షణ చేసిన శబ్దాన్ని ఆలకించిన అందరికీ కూడా 20% యొక్క పుణ్య ఫలం వారికి అక్కడి నుంచే లభిస్తుంది అని చెప్పబడింది. కాబట్టి ఈ మహత్తరమైన కార్యక్రమం రేపు శుభ సమయంలో శుభలగ్నంలో జరగబోతున్నది. ఇది భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. ఆ దివ్య వీక్షణ చేసుకుని మన జన్మ ధన్యత చేసుకుందాం.
ఇప్పుడు శివస్వామి గారు మరొకటి చూసుకున్నట్లయితే యావత్ ప్రపంచమంతా కూడా బాలరాముడి విగ్రహాన్ని అదేవిధంగా ఆయన ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవాన్ని చూడడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. అయితే బాలరాముడి విగ్రహానికి కళ్ళకు గంతలు కట్టిన తీసేసిన కళ్ళకు గంతలు తీసేసిన ఫోటోలు ఈ మధ్య చాలా ఎక్కువగా వైరల్ అయిపోయింది. తీసిన కొన్ని గంటల్లోనే వైరల్ అయిపోయింది. అంటే యావత్ ప్రపంచం అంతా కూడా ఎంత ఆసక్తిగా ఉందో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక సందేహం వస్తుంది ఏంటంటే ప్రాణ ప్రతిష్టాపన చేయకముందు విగ్రహాన్ని అలా పూర్తిగా చూస్తే దోషం అంటూ అంటున్నారు. అంటే దీని గురించి వాస్తవం ఎంత ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
అమ్మ, విగ్రహం వచ్చిన తర్వాత అధివాసాలు జరుగుతాయి. ఒక శిల్పి విగ్రహాన్ని మలిచేప్పుడు విగ్రహాన్ని ఇటు తిప్పుతారు, అటు తిప్పుతారు, కింద పెడతారు, పైన పెడతారు, ఆ అనేక రకాల విధానాలతో కూడా శిల్పాలు తయారు చేస్తారు. కాబట్టి జలాదివాసాలు, పుష్పాదివాసాలు, ధాన్యాస్వాసాలు, పంచ అమృత అధివాసాలు అనేక అధివాసాలు జరిగిన తర్వాత ఆ తర్వాత ఆఖరి రోజున ప్రాణప్రతిష్ఠకి వెళ్తుంది. కాబట్టి ఈ విగ్రహం తయారు అయిన తర్వాత వచ్చిన ఆ యొక్క చిత్రపటాన్ని మనం వైరల్ చేసుకున్నట్టుగా మనకు తెలియవస్తుంది. కాబట్టి చిన్న చిన్న విధానాలతో కూడిన వ్యవస్థలు నడుస్తాయి. కాబట్టి పెద్దగా భావన చేసి చూడవలసిన అవసరం లేదు. అసలు రాముడి యొక్క అనుగ్రహం లేనిదే ayodhyaపురిలో అడుగుపెట్టలేము. రాముడి యొక్క ఆశీర్వాదం లేకపోతే ఆ రామాలయం నిర్మాణం జరిగేది కాదు. రాముడి యొక్క సంకల్పం, ఆయన యొక్క సంపూర్ణమైన ఆశీస్సు లేకపోతే ఈ ప్రతిష్టా కార్యక్రమం
శివస్వామి గారు ఒక్క నిమిషం అండి. రాజు గారు మీ ఆడియో కాస్త మ్యూట్ లో పెట్టుకోండి, డిస్టర్బెన్స్ అవుతుంది. ఎస్ శివస్వామి గారు చెప్పండి.
అమ్మ. కావున ఇక్కడ నుంచి ప్రతి ఒక్క దాంట్లో మంచి విషయాన్ని చూద్దాము. కృతయుగము హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు, త్రేతాయుగం రావణ కుంభకర్ణాదులు, ద్వాపరం కంస జరాసంధులు, కలియుగంలో కూడా అటువంటి రాక్షసులు ఉన్నారు, ఉంటారు, ఎప్పుడు ఉంటారు. వారి పాత్ర వారు పోషిస్తారు. దేవతలాగా ఉన్న మనం మన పాత్ర మనం పోషిద్దాం. కావున చిన్న చిన్న విషయాల్ని జలసీలతోనూ, ఈర్ష్యతోనూ, అసూయతోనూ, మతమౌఢ్యంతోనూ ఇటువంటి విధాన ప్రచారం చేయవలసిన విషయం తగదని చెప్పేసి మేము అందరికీ చెప్తున్నాము. అందరం కూడా లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పే గొప్ప సాంప్రదాయం మన సనాతన భారత హిందూ ధర్మం, హైందవ ధర్మంలోనే ఉంది. కాబట్టి మన అందరినీ ప్రేమమయంతో చూస్తాం, ప్రేమభావం.